Hi hello, welcome back to Malathi Yadav channel. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే సూపర్ సూపర్ గా ఉన్నానండి. ఈ రోజు అయితే మీకు ఒక మిక్సీ చూపిస్తున్నాను. నేను మా ఇంట్లో మిక్సీ అయితే కొద్దిగా పని చేయలేదండి, అందుకే ఒకటి మిక్సీ తీసుకుందామని అయితే వెళ్ళాను. ఏ మిక్సీ తీసుకున్నానో అయితే ఈరోజు మీకు ఈ వీడియోలో చూపిస్తానండి. వీడియో అన్బాక్సింగ్ వీడియో అనుకోవచ్చు. ఇంకా నేను షాపింగ్కి వెళ్ళా కదా, అక్కడ కూడా వెరైటీ వెరైటీ మిక్సీస్ అన్నీ ఉన్నాయండి. అవి కూడా చూపిస్తాను మీకు ఈ వీడియోలో. నేనైతే ఈరోజు ఏ మిక్సీ తీసుకున్నానైతే ఈరోజు మీకు చూపిస్తాను. ఇది కాస్ట్ ఎంత పడింది అంతా కూడా చెప్తానండి. ఇంకా ఆఫర్ కూడా ఉందండి. నేను మిక్సీ తీసుకోవడానికి వెళ్ళినప్పుడైతే అది ఎంత ఎలానో అది కూడా చూపిస్తాను. వీడియో అయితే స్టార్ట్ చేయండి. ఓకే అండి, ఇంకా ఇది అన్బాక్సింగ్ అయితే చేద్దాము. ఇంకా ఇప్పుడు పండగల సీజన్ అయితే స్టార్ట్ అవుతుంది కదండి. వీడియో ఇంకా ఆఫర్స్ అయితే చాలానే ఉన్నాయి. మీరు కూడా ఎవరైనా గుంతకల్లో అలా ఉంటే మాత్రం కంపల్సరీగా నేను ఇది నేను తీసుకున్న షాప్ పేరు అంతా కూడా అడ్రస్ ఇస్తాను. మీరు కూడా వెళ్ళైతే మీకు కూడా ఏమైనా షాపింగ్ చేయాలి అనుకుంటే మాత్రం వెళ్ళైతే ఒకసారి చూసేయండి.
నేను తీసుకున్న మిక్సీ అయితే ఇదేనండి. చాలా అంటే చాలా బాగుంది. కలర్ కూడా చాలా బాగుంది కదా, చిన్నగా ఉంది. నాకైతే బాగా నచ్చిందండి. ప్రీతిలో తీసుకున్న చాలా అంటే చాలా బాగుంది. దీనికైతే 4 జార్స్ వచ్చాయి. ఇంకా నేనైతే ఫస్ట్ వేరే తీసుకోవాలని అయితే వెళ్ళాను, అది కూడా చూపిస్తానండి ఇక్కడ. కానీ ఈ కలర్ ఇది చూసేసరికి ఇదే అనుకున్నా. నేనైతే ఆన్లైన్లో చాలానే చూసాను, లాస్ట్కి అయితే ఫైనల్గా అయితే తీసుకున్నా. చాలా బాగుంది. ఇది అంతా ఎలా ఉందైతే చూపిస్తాను చూడండి. మిక్సీ జార్స్ కూడా దీనికి 4 వచ్చాయన్నాను కదా. ఈ ప్రీతి మిక్సర్స్కి ఏమంటే మనం పాత మిక్సీ జార్స్ అయితే కొత్త మిక్సీకి కూడా యూస్ చేస్తాం కదా, దీనికైతే అలా కాదండి. వేరే మిక్సీ జార్స్ అయితే ప్రీతి దీనికైతే అస్సలు సెట్ కావు. ఏ మిక్సీకి ఆ మిక్సీ జార్సే పెట్టుకోవాలి దీనికి. చూడండి లోపల కూడా ఇది వేరేగా వచ్చింది. బ్లేడ్స్ అయితే మనం బ్లేడ్స్ తీసి మార్చుకోవచ్చు కదా షార్ప్నెస్ పోతే. దీనికి అలా కాదండి. ఏం రిపేర్ వచ్చినా కూడా మనం షాప్కి వెళ్ళి అయితే రిపేర్ చేయించుకోవాల్సి ఉంటుంది. అదొక్కటి తప్ప ఇంకా అన్నీ అయితే బాగున్నాయండి. ఇందులో అయితే చాలా అంటే చాలా బాగుంది మిక్సీ కూడా. ఎవరైనా ట్రై చేయాలనుకుంటే ట్రై చేయండి. ఆన్లైన్లో కూడా సేమ్ ప్రైజెసే ఉన్నాయి. ఇది వారంటీ 5 years warranty అయితే ఉంది. ఇంకా మేము వెళ్ళిన షాప్ అయితే ఇదే అండి, శ్రీరంగ టీవీ హోమ్స్. చాలా అంటే చాలా బాగున్నాయి. దీంట్లో అయితే ఇక్కడ ఆఫర్స్ కూడా పెట్టినారు. మేము వెళ్ళినప్పుడు అయితే ఇదేనండి, ఎక్స్చేంజ్ ఆఫర్ అయితే ఉన్నింది. నేను ఇక్కడైతే ఫస్ట్ వెళ్ళంగానే ఇది చూసానండి, ఎందుకంటే తీసుకోవాలనుకుంటున్నా అందుకనేసి అయితే చూసాను. ఇది దాదాపుగా అంటే 1800 ఉంది. అమ్మో ఇంత రేటా అని అనుకుని అయితే ఊరికే అయిపోయా. మామూలుగా అయినా అవి పాతకాలంలో అయితే కాస్ట్ తక్కువ, కానీ ఇప్పుడైతే చాలా కాస్ట్ ఎక్కువ అయిపోయినాయి కదా. కాస్ట్ ఐరన్ కడాయిస్ కానీ అవన్నీ ఇప్పుడు ఎక్కువ యూస్ చేస్తున్నారు కదా. ఇంక ఇక్కడ కెటిల్, ఐరన్ బాక్స్ అవి కూడా చూశాను.
అవన్నీ ఏం తీసుకోలేదండి, కావాలి కానీ అయితే తీసుకోలేదు. నెక్స్ట్ అయితే ఇలా ఒకటి గ్యాస్ స్టవ్ అయితే తీసుకుందాం అనుకుని అయితే చూస్తున్నాను. ఇంకా తర్వాత అయితే నెక్స్ట్ మనకి ఏది కావాలనుకుంటున్నానో దానికైతే వెళ్ళిపోయాము. మనం ఈ మధ్యకాలంలో ఏది తీసుకోవాలనుకున్నా ఫస్ట్ ఆన్లైన్లో అయితే చెక్ చేస్తాం కదా, నేను కూడా అలానే ఆన్లైన్లో అయితే చాలానే చెక్ చేశానండి. ప్రీతిలోనే ఇంకా మోడల్స్ చూసాను. నాకైతే ఒకటి 10,000 అయితే చాలా బాగా నచ్చింది, అది తీసుకోవాలనుకున్నా. ఇది అండి చాలా అంటే చాలా బాగుంది. దాంట్లో అయితే చాలా వెరైటీస్ ఉన్నాయి. కాకపోతే 10,000 అంటే అసలు దాని మీద కాస్ట్ చూసారా, 200 తక్కువ 10,000 అండి. అసలు అంత కాస్ట్ పెట్టి ఇద్దరికి ఎందుకు అనేసి అయితే ఊరికే అయిపోయాను. మా ఆయన అయితే తీసుకోమన్నాడు, కానీ ఇంత కాస్ట్ అవసరమా అనిపించింది. చూడండి ఇక్కడ ఇంకొకటి ఆఫర్లో అయితే 8,890 అయితే వస్తుంది, కానీ వద్దనుకున్నాను. ఇక్కడ చిన్న బుడ్డి మిక్సీ జారు బాగుంది కదా, ఇంకైతే నేను తీసుకున్నది అయితే ఇదేనండి. ఇది కూడా తీసుకోవాలా వద్దా అని అయితే ఆలోచించి మరి లాస్ట్కి అయితే అదే తీసుకున్నాను. చాలా బాగుంది. జ్యూసర్ కూడా వచ్చింది దానికైతే. ఇంకా ఇక్కడ మోడల్స్ అన్నీ చూపిస్తున్నాను. ఇప్పుడు మిక్సీస్ కొంచెం 5,000 అలా కాస్ట్ పెడితేనే బాగుంటున్నాయి కదా, అందుకనేసి అయితే మేము 5,000 పైన తీసుకున్నామండి. ఇంకా ఇక్కడ ఒక మిక్సీ జార్ చూపిస్తాను చూడు. ఇదైతే మిక్సీ జార్ అంటారా, అసలు ఎంత బాగుంది కదా, కెటిల్ లాగా ఉంది. అసలు పైన అంతా గ్లాస్ లాగా చాలా బాగా అనిపించింది. మనం మిక్సీలు తీసుకోవాలంటే అసలు ఆన్లైన్లో కానీ అలా ఒకసారి మనం ఏది తీసుకోవాలో ఆలోచించుకొని అయితే వెళ్ళాలండి. లేకపోతే ఇక్కడ చూడండి అసలు ఎన్ని మిక్సీలు ఉన్నాయి కదా, కన్ఫ్యూజ్ అవుతాం ఏది తీసుకోవాలని అయితే. ఇంకెక్కడైతే షాప్ మొత్తం అయితే ఒక లుక్ అయితే వేస్తున్నా. ఇక్కడ మా ఆయన అయితే బిల్ చేయడానికి అయితే వెళ్ళాడు, అందుకనేసి అయితే నేను ఆ షాప్ మొత్తం తిరిగేస్తున్నా అండి. ఇక్కడ ఐరన్ బాక్సులు ఉన్నాయి కానీ చాలా కాస్ట్ అనిపించింది.
ప్రణవి దానను
ఆన్లైన్లో చూస్తే దానికంటే ఇక్కడ ఎక్కువ కాస్ట్ అనిపించింది, అందుకనే తీసుకోలేదు. ఆఫర్స్ అయితే చాలా బాగున్నాయండి, ఒక దాని మీద 400 అలా ఆఫ్ ఉన్నాయి.
ఏమి వద్దు.
ఇంక ఇక్కడ షాప్ మొత్తం అయితే చూస్తున్నా అండి. ఇంకా మనం తెలిసిందేదే కదా, ఒక దానికి వస్తే ఒక 10 చూస్తాము కదా, అందుకే షాప్ మొత్తం అయితే తిరిగేస్తున్నాము. ఇంకా మా ఆయన బిల్ పే చేసే లోపల అయితే షాప్ మొత్తం తిరిగేసాను. ఓకే, మీకు వీడియో అయితే కంటిన్యూ అవుతుంది, చూసేయండి.
చేసేసిన. ఇదే పిలుస్తాను.
సంజయ్, ఎంత పడింది? ఎంత చూపి బిల్లు.
5200.
5200.
5200.
ఇంకా మేమైతే ఇంటికైతే బయలుదేరిపోయామండి. దీని ప్రైస్ వచ్చేసి 6700 అయితే ఉన్నింది. మాకైతే ఆఫర్లో అయితే వచ్చిందండి, 5200కి అయితే వచ్చింది. మీకు ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నా. నచ్చినట్టయితే please do like, share and subscribe to my YouTube channel. Thanks for watching. Bye. Next వీడియోలో మరీ కలుద్దాం.